నువ్వు నిజంగా మనిషివేనా తల్లా? అయ్యో అయ్యో అయ్యో, ఈ కోళ్ళు అయ్యో అయ్యో అబ్బా అయ్యా అయ్యా అయ్యో అయ్యో అయ్యో, ఇదేంటయ్యా కాళ్ళు రావట్లేదు, నేను ఎలా తప్పించుకోవాలి బాబోయ్?
మూర్ఖుడా, మేము భుజించినప్పుడు మానవులు చూడరాదు. చూసి నన్ను అర్ధాకలికి గురి చేస్తివి. నీకు కూడా ఇదే స్థితి కలుగుగాక. తినకుండగానే తినినట్లు, తాగకుండగానే తాగినట్లు అనుభూతి కలుగుగాక. ఇదే నా శాపం.
అదేంటి అలా తింటున్నావు?
ఇదేం టిఫిన్ తల్లి, ఇడ్లీలో ఉప్పు తక్కువైంది, పెసరట్లో ఉప్పు ఎక్కువైంది, అందుకని రెండు కలిపి తింటున్నా. రాబావరా, కూర్చో తిను. పిఠాపురం, నీకు ఇష్టమైన పెసరట్టు ఉప్మా లాగించు.
పిఠాపురం కడుపు నిండా తోసేయి. ఏమైందిరా?
ఏమైంది పిఠాపురం?
అందరూ అల్పాహారము తినుచున్నారు, నువ్వు అనుమానము తినుచున్నావు. తిను.
కడుపు నిండిపోయింది.
ఏమిట్రా ఏమైంది? ఏమైంది పిఠాపురం?
అమ్మాయి రాక్షసి.
ఏం మాట్లాడుతున్నావు?
నిజమే జూనియర్, అమ్మాయి రాక్షసి.
ఏంటి జూనియర్ టపా టపా టపామని అలా పీకావు?
నేనెక్కడ కొట్టానురా?
వామ్మో, కొట్టకుండానే కొట్టినట్టు, తినకుండానే తిన్నట్టు, తాగకుండానే తాగినట్టు కనపడుతుంది ఏందయ్యా?
ఏమైందిరా? ఎందుకురా నువ్వు భయపడుతున్నావు? అరే, కొత్త వాళ్ళని చూసినట్టు చూస్తావేంద్రా?
దెయ్యం, దెయ్యం, నాయనో, దెయ్యం.
పిచ్చయ్య, వీడి దెయ్యం పెట్టినట్టుగా ఉంది, భూత వైద్యుడి దగ్గర తీసుకెళ్ళు.
పిఠాపురం, ఇలా చేస్తే నిన్ను పిచ్చాపురం అనుకుంటారు. నువ్వు ధైర్యంగా ఉండు. ఇది తిను, తిను.
పెట్టు.
పిఠాపురం, ఎందుకు పిచ్చి చూపులు చూస్తున్నావు? తాయెత్తు కట్టించా కదా, ఇక భూత ప్రేత పిశాచములు నీకు కనబడవు. ఇది తిను.
వామ్మో, ఇదేంటిది? నాటకాల్లో యముడు చిత్రగుప్త టైప్ లో ఉన్నారు. అమ్మో, ఈ సంగతి వీడికి చెప్తే.
ఏమైంది పిచ్చి పిఠాపురం?
ఏమీ లేదు.
భూలోకమున కాలు మోపగానే మాకు వింత అనుభూతి కలుగుతున్నదేమి?
భూలోకము సర్వసుఖములకు నిలయము స్వామి. ఇక్కడ పొగ త్రాగవచ్చును, మధువు త్రాగవచ్చును, మగువల విషయములో కూడా స్వేచ్ఛ ఉన్నది. అందులకే ఇచ్చట పుట్టిన మానవులు చచ్చుటకు ఏడ్చెదరు.
ఆ వచ్చేదెవరు బాబు?
ఎవరో డ్రామా కంపెనీ వాళ్ళై ఉంటారు. ప్రోగ్రామ్ కి ప్రోగ్రామ్ కి మధ్య గ్యాప్ లేక మేకప్ లోనే వెళ్తూ ఉంటారు.
ఓహో, నమస్కారం అండి.
మానవులు బహు సంస్కారవంతులు.
అయ్యా, నాదో డౌట్. అట్నుంచి రైలు రాలేదు, ఇటు ఆటో రాలేదు, సడన్ గా ఎలా వచ్చారండి?
పాతాళము నుండి వచ్చినాము.
పాతాళం నుండే? ఒరే, నీకు దండం పెడతాను రా, ఇది నిజమా? నేనేమైనా కలగంటున్నాను రా? వీడు నీకు ఎలా కనపడుతున్నారా?
నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చిన యమధర్మరాజు అతని అసిస్టెంట్.
రే చంపుతా. అయ్యా, మీరైనా చెప్పండి బాబు, మీరెవరు?
ప్రభు, ఈ నరుని అనుమానము తీర్చుడు.
మానవ, అటు రమ్ము,
డింగ్ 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 డింగ్.
పృష్ఠమును చూపము.
పృష్ఠం అంటే ఏంటండి?
ఇది ముఖము, ఇది పృష్ఠము.
ఇదిగో పృష్ఠము.
సాహో యమధర్మరాజు గదకి సాహో.
ఏమి మానవా, నీ అనుమానము తీరినదా? మరొకటి మందువా?
వద్దయ్యా వద్దయ్యా, ఇప్పటికే ఎన్నుపోత కదిలిపోయింది నాయనా. దాహం దాహం దాహేస్తుంది.
అవును, మాకు నువ్వు దాహము వేయుచున్నదే.
ప్రభువుల వారికి దాహము వేయుచున్నది. మానవా, మా లోకమున అమృతము మాదిరిగా ఈ లోకమున మధుర జలము ఏదైనా లభించునా?
ఓ ఓ లభించును. అదిగో అమృత వైన్సు.
ఆ బుస బుస పొంగుతున్నదే, ఇది ఏమి?
దీనిని సోడా అందురు. అమృతములో కలుపుకొని త్రాగవలయను.
అమృతమును కల్తీ చేయుటయా? మేము యథాతథముగా తాగెదము.
అట్లు త్రాగినచో మీరు బజ్జుందురు.
నా దాహం తీరుస్తానని చెప్పి మీరు తాగుతారండి అయ్యా, నా పరిస్థితి పట్టించుకోరండి.
చింతించకు మానవా, కొంచెము తీర్థము పోషదను త్రాగము.
పోయి చాలే.
అది ఏమి త్రాగకుండానే త్రేంచుతున్నావు?
నా బతుకు ఆ టైపులు అయిపోయింది బాబు.
పృష్ఠముపై మరొకటి మందువా?
వద్దు.
అబ్బే ఫాల్తూ బేయిజ్జత్ కదే, దుకాణం మొత్తం దాగిండ్రా. పైసలు అడిగితే పద్యం చదువుతారేమో.
చెల్లియో చెల్ల, ఇగో బిల్లు.
ఇదిగోండి.
ఏమది అనగానేమి?
బిల్లు?
అమృతము భూలోకమునందు ఉచితముగా లభించదు, డబ్బులు చెల్లించవలయను.
డబ్బులు <laughs> డబ్బులు జబ్బులు మా దగ్గర ఎందుకుంటాయి? కావాలంటే ఈ అంగుళీకమును తీసుకొనము.
ఏందనేది
చప్.
ఓ my God, 106 డిగ్రీలే. ఇంకో 2 డిగ్రీలు పెరిగితే
పోతడా?
సుబ్బే, నువ్వు ఎంబీబీఎస్ చదివినవా?
చదివాను సార్.
సచ్చినోడు బతుకుతాడా?
సచ్చినా బతకడు.
బతికిండ్రా. ఆయన చంపి లోయల వారనూకినావు, మళ్ళా బతికొచ్చి కోర్టులో గడగడగడగడలాడించిండు.
ఇంపాసిబుల్.
పాసిబుల్.
బతికుండు.
ఆడు యమజాతకుడన్నా, ఆడిని మనం ఎన్నిసార్లు చంపినా మళ్ళీ బతికొస్తాడు.
నీ దగ్గర సైనైడ్ ఇంజెక్షన్ ఉందా?
ఉంది.
అది ఇచ్చి చంపేయి.
అరే గిదేంది నాయన, గా శివాజీ గారిని బెడ్ మీద వండబెడతా, నిన్ను నువ్వు బెడ్ మీద వండుకున్నావు.
అవు డాక్టర్ సాబ్, ఇంతకీ మా పెద్దానికి పచ్చవాత వచ్చినట్ట రానట్ట?
పూర్తిగా వచ్చినట్టు కాదు, అలా అని రానట్టు కాదు. ఏదన్నా బ్యాడ్ న్యూస్ ఉంటే మాత్రం ఫుల్ గా వచ్చేస్తుంది.
అంటే నేను ఇప్పుడు మీకు బ్యాడ్ న్యూస్ చెప్పకూడదన్నమాట. అదేనండి, కోర్టులో లాయర్ గారు మీ కత్తి తీసుకున్నప్పుడు.
అరే ఇంతకంటే బ్యాడ్ న్యూస్ ఏం చెప్తావా? గాడు బతికుండని చెప్పినావు, గదే పెద్ద బ్యాడ్ న్యూస్. బయట.